అరే పర్లేదు, సీనన్న దగ్గర నుంచి.
అనుకున్నాం. మొదటి వారంలో ఎనిమిదో తారీఖు రోజున మంగళవారం రోజున ప్రతి వాళ్ళకు ఐదు చేసి ప్రతి ఐదు మీటీలను కలిసి
పసుపు పసుపు పండుగ.
ఆరు
ఆరు మీటీలను కలిసి మనిషికి ఎంత వేసుకొని ఇక్కడ పసుక దొక్కడం రావడం జరుగుతున్నది.
రెండు
ప్రతి సంవత్సరం కూడా పస్కా కాలం అనేది ఒక పండుగ జాతరలాగా మా అన్నదమ్ములంతా కలిసి కుల పెద్దలు చేసి మేము ఇక్కడ పెద్ద ఎత్తున ప్రతి ఇంటి
బోనాలు చేయకున్నా కానీ
భారీ ఎత్తున భారీ
ఇంటికి వచ్చి ఇక్కడ పండుగ చెట్ల కింద చేసుకొని పండుగ జరుపుకోవడం చేస్తున్నాం.
నిర్వహించుకుంటాం.
ఓకే.
ఆషాఢ మాసము మేము బోనాలు చేయకున్నా కానీ ఎస్సీ వెళ్ళాము. ఇక్కడ మసిమకాడికి వస్తాం, మసిమకాడికి వచ్చి మేకలు కోసుకొని మంచిగా వండుకొని వంట పండు తినిపోతాం మేము. అట్లా మా పెద్దల సంధి, మా పెద్ద మనుషుల కుటుంబం సంధి ఉంటా మేము అక్కడ ఏమన్నా మున్సిపల్ దగ్గర వండుకుంటాము. ఇప్పుడు రాసవతలో మేము ఉన్నాం. మత్స్యమ్మ కాడ మొక్కనికి వచ్చినాము. మత్స్యమ్మ కాడ వచ్చి పోలేరమ్మ కాడ పోలేరమ్మ పోలేరమ్మ చేసినాము. ఆడుకొని మేము అన్ని పనులు చేసుకుంటాం ఇప్పుడు సంధి. అదొక ధన్యవాదాలు.
అందరం అన్నదమ్ములం, ఆర్మేట్ అన్నదమ్ములము కలిసి మేము చేసుకుంటాము ఒక పండగలాగా. అది ఒక అన్నదమ్ములం అందరం కలిసి పైసలు వేసుకొని జమేసుకొని మేము ఎవరిని అడగకుండా చేసుకుంటాం పండుగ. అక్క చెల్లెళ్ళు వస్తారు, ఆడపిల్లలు వస్తారు, అందరు కలిసి మెలిసి చేసుకుంటాం. ఇక్కడ రాసప్ప తోటలో ప్రతి సంవత్సరం మా పెద్ద మనుషులు పెట్టిన నుంచి ఇక్కడ మేము పండుగ చేయగలుగుతున్నాం. అన్ని ధన్యవాదాలు.
ఆషాఢ బో ఆషాఢ బోనాల సందర్భంగా ఈరోజు పస్కా పండుగ జ- జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా అందరూ కలిసి మేకలు కానీ ఆ, పాలు విధంగా ఇట్లా పాలు వేసుకొని అందరూ చేసుకుంటారు. ఇందులో భాగంగా అమ్మవారికి ఫస్ట్ నైవేద్యం పెట్టిన తర్వాత తదుపరి కార్యక్రమం జరుపుకుంటారు.
జాతర సందర్భంగా ఇక్కడ జాతర జరుపుకొని ఆటలు తెచ్చుకొని ఈ మైసమ్మ కాడ బలిచ్చి కోసుకొని మేము ఇక్కడనే చెట్ల కింద వంటలు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ఇక్కడనే అన్ని ఏర్పాట్లు చేసుకొని ఇక్కడనే సాయంత్రం దాకా గడిపి సాయంత్రము సాయంత్రం ఐదు గంటల లోపు మళ్ళీ ఇంటికి చేరుకుంటాం.
దూల దూల దింపుతాము, అన్నీ చేస్తాము. ఇక్కడ వండుకొని తింటాం.
పొద్దున పది గంటలకు వచ్చి ఇక్కడ వంట కార్యక్రమం చేసి ఈ ఆటలు కోసుకొని వంట కార్యక్రమము అన్ని భోజనాలు బిజనాలు ఇక్కడనే సాయంత్రం మళ్ళీ ఐదు గంటల లోపు ఇంటికి చేరుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటాము.
చిన్న చిన్నపిల్లలు ఆడుకోవడం అన్నీ వస్తాయి.
పిల్లలు ఆటలు కబడ్డీ, బ్యాటు, ఖో, పెద్ద మనుషులు కూడా బతుకమ్మ, దులా ఆటలు ఆడుకుంటారు. ఇట్లా ఈ పచ్చని పసిరిట్లో వచ్చి ఇక్కడ మేము జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం.
పాల్గొంటాం.
ధన్యవాదాలు. ముచ్చట నరసన్న.